Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. మీరు విన్న టైటిల్ నిజమే, ఏపీకి గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ ప్రత్యేకంగా ఇంకెవరిని పెట్టాల్సినటువంటి అవసరం లేకుండా ఏకగ్రీవంగా he is none other than Honourable Chief Minister of Andhra Pradesh Shri Nara Chandrababu Naidu గారు. సైలెంట్ వారియర్స్ పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు. ఎందుకు గ్లోబల్ బ్రాండ్ అంబాసిడర్ చంద్రబాబు అనేదానికి నేను కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు. ఎనభైకి పైగా దేశాల్లో ఆయన అరెస్ట్ అయితే అక్రమ కేసుల్లో, అక్రమంగా కేసులు పెట్టి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేసినటువంటి దానికి ఎనభై దేశాల్లో ఆయన కోసం నిరసనలు తెలిపారు తెలుగు ప్రజలు. అది పార్టీలు అంటారా ఇంకోటి అంటారా అనేది వేరే విషయం. కానీ ఆయన పరిపాలనలో ఆయన సంస్కరణల వల్ల లబ్ధి పొందినటువంటి ప్రతి ఒక్కరూ కూడా రోడ్డు మీదకి వచ్చి నిరసన సంఘీభావం తెలియజేశారు. స్కిల్ డెవలప్మెంట్ కేసు ఎస్పెషల్లీ చెప్పుకోవాలి అంటే ఆ రోజుల్లో స్కిల్ డెవలప్మెంట్ కేసులో స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఎవరైతే లబ్ధి పొందారో వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు స్టార్ట్ చేయడం, అలాగే మాలాంటి వాళ్ళు విదేశాలకు వెళ్ళి చదువుకోవడానికి స్కాలర్షిప్స్ ఇవ్వడం, ఇవన్నీ కూడా చేసిన దానికి మేము చాలా గర్వంగా ఇదిగో ఈ దేశాల్లో మేము చదువుకున్నాం, ఇక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నాం, ఎంత మొత్తం టోటల్గా కేసుకి సంబంధించి ఇంత అమౌంట్ అంటారా, మేము ఇస్తాం, ఇంతమంది మేము ఉన్నాం, ఇంతమంది మేము చెక్కులు ఇస్తాం, ఇగో మా నెల సంపాదన కాదు ఏడాది సంపాదన అంతా ఇచ్చేస్తాం, అలాంటి మంచి మనిషిని తీసుకెళ్ళి లోపల పెడతారని చెప్పి నిరసనలు తెలియజేశారు. ఇదేదో ఆయన్ని జాకీలేసి బూస్టప్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి లేదు. ఆ చిన్న ఎగ్జాంపుల్ అదొకటి చాలు. అట్ the same time వచ్చినటువంటి అధ్యక్షులు, అమెరికా అధ్యక్షుడు ఆ రోజుల్లోనే బిల్ క్లింటన్ మాట్లాడినటువంటి మాటలు ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా మైక్రోసాఫ్ట్ అధినేత మరి ఇంకా ఏ దేశాధినేతని పట్టుకొని, ఏ రాజకీయ నాయకుడిని పట్టుకొని my dearest friend అని ఎవరిని సంబోధించలేదు ఇప్పటిదాకా కూడా. ఒకే ఒక్క వ్యక్తికి ఆ గౌరవం దక్కింది. He is none other than Chandrababu Naidu గారు. My dearest friend Chandrababu Naidu అని మైక్రోసాఫ్ట్ అధినేత బిల్ గేట్స్ స్వయంగా అన్నటువంటి మాటలు గతంలోనే. ఇదంతా గతం. వర్తమానంలోకి వచ్చిన తర్వాత చూస్తే నిన్న సిఐఐ సమ్మిట్లో ఒక విదేశీ ప్రతినిధి, భారతదేశంలో మేము చూస్తున్నాం, మహారాష్ట్ర ఉంది, బెంగళూరు ఉంది, ఇలా చాలా ప్రదేశాలు ఉన్నాయి, కేక్ వాక్ మాకు అక్కడికి వెళ్తే పెట్టుబడులు పెట్టడానికి రెడీ టు యూజ్ అన్నట్టుగా మాకు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వదిలేసుకొని ఇవన్నీ చూసిన తర్వాత కూడా మేము ఆంధ్రప్రదేశ్లోకి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి మీరు ఏం చెప్తారు అంటే ఆయన చెప్పినటువంటి సమాధానం కాంపిటీటివ్నెస్, కాంపిటీటివ్ ఫెడరలిజంలో ఉన్నాం మేము, మాకు కాంపిటీషన్ ఉంటేనే మేమందరం కూడా షైన్ అవుతాం, ఇది భారతదేశానికి అభివృద్ధి సూచిక అని చెప్పినటువంటి సమాధానం నిజంగా ప్రతి ఒక్కళ్ళని ఆలోచింపజేసింది.
ప్రతి ఒక్కళ్ళని కూడా విదేశీ ప్రతినిధులు అనుకుని ఉంటారు, ఏంటి ఎక్కడో మనం అప్పట్లో పేపర్లో చూసాం, బిల్ గేట్స్ ఇలా అన్నాడు, లేదంటే బిల్ క్లింటన్ ఇలా అన్నాడు, వీళ్ళు ఇలా మాట్లాడారు, యుఎన్ఓలో ఆయన మాట్లాడారు, ఇవే కదా ఉన్నది. భారతదేశంలో ఇంతమంది ఇండస్ట్రియలిస్టులు వీళ్ళందరూ కూడా ఎందుకు ఆయన్ని ఇంతలా అడ్మైర్ చేస్తున్నారు అంటే దానికి సమాధానం హైదరాబాద్లో ఉంది. International Indian School of Business, international standards తోటి నడుస్తున్నటువంటి Indian School of Business I S B అనేది అక్కడ సమాధానంగా ఉంది, చూడండి అని చెప్పి నిన్న వాళ్ళు చెప్పారు. అలాగే ఎంతోమంది, సార్ మీరు మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినప్పుడు ఇచ్చినటువంటి అనేక సంస్కరణలు, వాటిల్లో భాగంగా మేము లబ్ధి చేకూరు మాకు లబ్ధి చేకూరింది, ఆ స్థాయి నుంచి ఇదిగో ఈ స్థాయికి వచ్చాము, ఈరోజు ఏపీలో మేము ఇంత పెట్టుబడులు పెట్టగలుగుతున్నాము అని చెప్పి వాళ్ళు గర్వంగా చెప్తూ ఉంటే అంతకు మించినటువంటి అడ్వ అడ్వర్టైజ్మెంట్ ఏమైనా ఉంటుందా? గ్లోబల్గా ఆంధ్రప్రదేశ్ అనేటువంటి బ్రాండ్ని తన భుజస్కంధాల మీద ప్రపంచంలోని నలుమూలలకి కూడా తీసుకెళ్లడం మాత్రమే కాదు, ప్రపంచాన్ని ఆంధ్రప్రదేశ్కి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నటువంటి అంబాసిడర్గా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మిగిలిపోతారనడంలో ఏం మాత్రం అతిశయోక్తి లేదు. ఇక సైలెంట్ వారియర్స్, ఆయన గ్లోబల్ అంబాసిడర్, కానీ ఆ గ్లోబల్ అంబాసిడర్ అంత ప్రశాంతంగా ఫోకస్డ్గా పనిచేసుకోవడానికి గ్రౌండ్ ఉండాలిగా. ఆ గ్రౌండ్ ప్రిపేర్ చేయడానికి ఇద్దరు అన్నదమ్ములు సాయశక్తులా కష్టపడుతున్నారు. అందులో ఎక్కువ కష్టం ఏ విధంగా పడుతున్నారు అనే దానికి పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించాలి. ఎందుకు అని అంటే లోకేష్ గారు IT minister గతంలో, ఇప్పుడు కూడా IT and విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారికి రాజకీయంగా రాజకీయంగా అనుభవం ఉంది, పార్టీ నడుపుతున్నారు పదేళ్ల నుంచి, పదేళ్ల ముందు నుంచి కూడా ఎన్నికల్లో పోటీ చేశారు, అది వేరే విషయం అయింది. కానీ పరిపాలనా పరంగా ఆయనకు అనుభవం లేదు. లోకేష్కి ఏ రకంగా వచ్చినా ఎలా ఉన్నా కానీ ఆయనకు అనుభవం అనేది ఉంది. గతంలోనే పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులతో మాట్లాడడం, ఆ రోజుల్లోనే డీల్స్ క్రాక్ చేయడం అన్నీ చేసుకుంటూ వచ్చారు, తనని తను మౌల్డ్ చేసుకుంటూ వచ్చారు, అది ఉంది. సో అలాగా IT శాఖ మంత్రిగా తన పాత కనెక్షన్స్ ఎలాగో ఉంటాయి కాబట్టి వాళ్ళతో ఎలా డీల్ చేయాలి ఏంటనేది తెలుసు, పాలసీ మేకింగ్ ఎలాగో తెలుసు. సో దాంతో తను ఈజీగానే వెళ్ళిపోతాడు, ఇబ్బంది ఉండదు. అలా తక్కువ చేయడం కాదు, తన శ్రమని తక్కువ చేయడం కాదు, కానీ వీళ్ళిద్దరికీ కూడా ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఇంకా గ్రౌండ్ లెవెల్కి వచ్చేసరికి ఎక్కడ ఎటువంటి గొడవలు జరగడానికి వీల్లేదు, ఎటువంటి తప్పుడు ప్రచారాలు జరగడానికి వీల్లేదు. సంస్కరణలు మనం తీసుకొస్తున్నవి సజావుగా అమలు జరగాలి అంటే వ్యతిరేకత అనేది ఉండకూడదు. సో ఇక్కడ శాంతి భద్రతల సమస్య లేదు, మిగతా వాళ్ళు ఇలా తప్పుడు వ్యవహారాలు చేస్తారు, ముందు వీళ్ళని ఎక్స్పోజ్ చేయాలి, అందరినీ ఏకతాటి మీదకి తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నాన్ని పవన్ కళ్యాణ్ చాలా సైలెంట్గా చేస్తున్నారు. ఎవరికి ఇందులో ఎక్కువ క్రెడిట్ ఉంది, తక్కువ క్రెడిట్ ఉంది అనడానికి లేదు, ఖచ్చితంగా లేదు. ఎవరి స్థాయిలో వాళ్ళు ఎవరి స్థాయిలో వాళ్ళు పైన మొత్తం గ్లోబల్గా ఇలా తీసుకెళ్లాలని దాంట్లో చంద్రబాబు నాయుడు గారు కంపెనీల్లో, ఇక్కడ ఇండియా కంపెనీలు కావచ్చు, విదేశీ కంపెనీలు కావచ్చు, నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్లో ఎలా తీసుకురావాలి వీళ్ళని, వీళ్ళతో ఏం చేయించాలనే దాంట్లో లోకేష్, వీళ్ళిద్దరినీ కూడా వీళ్ళిద్దరినీ కాపాడుకోవడానికి తప్పుడు ప్రచారాలు ఎవరు చేస్తున్నా దాన్ని తిప్పికొట్టడానికి ఆయన గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తున్నటువంటి తీరు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డిది బయట పెట్టడం, చూసాం. చాలా అది నిజంగానే గేమ్ చేంజర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతికి ఆస్కారం ఉండదు, అలాగే అక్రమాలకు ఆస్కారం ఉండదు, తప్పులు ఎవరు చేసినా ప్రతి ఒక్కళ్ళని కూడా క్లియర్ చేసుకుంటూ వెళ్ళడమే అనేటువంటి ఒక స్పష్టమైనటువంటి కార్యాచరణకి ఆయన నాంది పలికారు. దానికి తగ్గట్టుగానే మా దగ్గర ఇండస్ట్రియల్ పాలసీ, మీరు పెట్టుబడులు పెట్టే వరకే అది మీ కంపెనీ, ఒక్కసారి పెట్టుబడులు పెట్టిన తర్వాత అది మన కంపెనీ, అది మా కంపెనీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే దానికి బాధ్యత వహిస్తుంది అంటూ నారా లోకేష్ చెప్పడం. వీళ్ళిద్దరూ నాకు బలంగా ఉన్నారు కాబట్టి నేను ఇంత ప్రశాంతంగా ఈ పని చేసుకోగలుగుతున్నా, ఆంధ్రప్రదేశ్ అనేటువంటి బ్రాండ్ని నా భుజస్కంధాల మీద ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం కలిసికట్టుగా అని చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇదే యాక్చువల్గా జరుగుతున్నటువంటిది. చాలామంది చాలా రకాలుగా పుకార్లు పుట్టిస్తూ ఉంటారు, అది జరిగిపోయింది, ఇది జరిగిపోయింది, పవన్ కళ్యాణ్ పేషీలో ఇగో ఇలాంటి వ్యక్తి ఉండి ఇలా చేస్తున్నాడు అని చెప్పి తప్పుడు ఆరోపణలు చేయడాలు, లేదంటే లోకేష్ అడ్డం పెట్టుకుని మిగతా వాళ్ళు ఇలా చేస్తున్నారని ఆరోపణ చేయడాలు, అలాగే చంద్రబాబు నాయుడు గారు మతగా ఉన్నారు, ఆయన తీసుకునేటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా అవుట్డేటెడ్ అయిపోయాయి, ఆయన మొత్తం స్వార్థంగానే ఆలోచిస్తున్నారని మాట్లాడేవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు. కానీ వీళ్ళెవ్వరికీ తెలియదు కదా ఏం జరుగుతోంది గ్రౌండ్ లెవెల్ రియాలిటీలో, వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది. అసంతృప్తి అనేది ఖచ్చితంగా ఉంటుంది. మనం చెప్పింది ఎక్కడో మూలం జరగట్లేదు, కేవలం విశాఖ సెంట్రిక్గా మాత్రం ఇవన్నీ చేస్తున్నారు, మిగతా ఏరియాలోకి ఇంకా ఏం రావడం లేదు అనే అసంతృప్తి చాలామందికి ఉండి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కానీ వీళ్ళు వేసేటువంటి బేస్ ఆ రోజు కూడా ఇలాగే అన్నారుగా, హైటెక్ సిటీకి సంబంధించి సైబరాబాద్ నిర్మాణం మొత్తం ఈరోజు చూస్తే ఆ రోజు వేసినటువంటి పునాది ఈరోజు ఎంత స్థాయిలో నిల్చుంది అనేది. అలాగే ఇక్కడ కూడా వరుసగా చేసుకుంటూ వెళ్తున్నారు. ఇది కొత్త ఏం కాదు, రాష్ట్రం విడిపోయిన తర్వాత ఫోకస్ చేసింది ఫస్ట్ అంతా కూడా వైజాగ్ మీదే చేశారు. మిలీనియం టవర్స్ దగ్గర నుంచి కాండియంట్ లాంటి కంపెనీలు, లేదంటే ఫ్రాంక్లిన్ టెంపుల్టన్ ఇలాంటివి ఎన్నో వచ్చాయి అక్కడ స్టార్ట్ చేయడానికి. ఆ తర్వాత వరుసగా రాజధాని ప్రకటన, ప్రకటన తర్వాత నిర్మాణం, అక్కడ వచ్చినటువంటి సంస్థలు, కేటాయింపులు ఇవన్నీ అయ్యాయి. తర్వాత ఫేజ్ ఎలా జరిగిందనేది చూసాం. అలాగే కంపెనీలు బెదిరించడాలు ఇవన్నీ ఈ ప్రభుత్వంలో చెల్లవు, అది ఎవరైనా సరే ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళైనా సరే, మంత్రులైనా ఎమ్మెల్యేలైనా ఉద్వాసన తప్పదనేది పవన్ కళ్యాణ్ చాలా స్పష్టంగా చెప్పారు. వీళ్ళిద్దరూ ఇలా సైలెంట్గా సైలెంట్ వారియర్లో ఉండి వాళ్ళ భుజాల మీద మోస్తూ తీసుకెళ్తున్నారు. దాన్ని అందిపుచ్చుకుని చంద్రబాబు నాయుడు గారు గ్లోబల్ లెవెల్లో ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ని ముందుకు తీసుకెళ్తున్నారు. మరి వాళ్ళ ముగ్గురు పడుతున్నటువంటి కష్టాన్ని మనం కూడా మన భుజస్కంధాల మీద ముందుకు తీసుకెళ్ళాలిగా. సో ఎవరు ఎక్కడ తప్పుడు ప్రచారం చేస్తున్నా ఖండించండి. వీళ్ళు పొరపాటు చేస్తున్నారా మనం చెప్దాం, తప్పులేదు, దాన్ని ప్రపంచం ముందు పెట్టాల్సిన పని లేదు. మన ఇంట్లో జరిగేటువంటి దాన్ని మనం పరిష్కరించుకోవచ్చు. ఇక్కడ తప్పు జరుగుతుందా, ఎస్, నిర్మోహమాటం లేకుండా మొహమాటం లేకుండా ఖచ్చితంగా అడుగుదాం, ప్రశ్నిద్దాం, నిలదీద్దాం, నించోబెట్టి సమాధానం వచ్చే వరకు కదలనివ్వద్దు. కానీ ప్రపంచంలో బయట దేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా తప్పుడు ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళే వాళ్ళకి ఏం చేయాలి? సో ప్రజలందరూ కూడా రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం, రాష్ట్ర భవిష్యత్తు అంటే నథింగ్ బట్ మన భవిష్యత్తు, మన తర్వాతి తరాల భవిష్యత్తు, దానికోసం ఆ మాత్రం చేయలేమా? సో ఖచ్చితంగా తప్పుడు ప్రచారానికి ఎదురు వెళ్లాల్సిందే, వాళ్ళ తాట తీయాల్సిందే. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.